చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి టిష్యూ శారీస్ అండి. ఆల్రెడీ లాస్ట్ టైం మనం కలర్స్కి ఈ సారీ కలర్స్కి కంప్లీట్ డిఫరెన్స్ అనమాట. మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది అడుగున్నారు, బట్ వాళ్ళందరి పేర్లు అయితే ఆల్మోస్ట్ ఏంటంటే సేవ్ కొంతమందివే చేసాము, అందరివి సేవ్ అయితే చేయలేదు. నేను మామూలుగా స్టేటస్లో వేసినా వెళ్ళిపోయేవి, బట్ కాకపోతే ఎక్కువ మందికి రీచ్ అయిద్ది అన్న ఉద్దేశంతోనే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. అలాగే మెటీరియల్ గురించి చెప్పేస్తాను చూడండి. ఇది మనకి టిష్యూ అండి. టిష్యూలో ఏంటంటే ఆర్గంజా అండ్ నెట్టెడ్ మిక్స్డ్లో వచ్చింది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 299 ఓన్లీ. అలాగే శారీ లెంత్ వచ్చేటప్పటికి 5.5 వస్తుంది. లైట్ మిస్ప్రింట్స్ ఎక్కడన్నా రావచ్చు, రాకపోవచ్చు. మేబీ వస్తాయన్న ఉద్దేశంతోనే బై చేసుకోండి. తర్వాత వచ్చింది అన్న కూడా మనం ఏం చేయలేము. లాస్ట్ టైం మనం సూక్ష్మ లోపాలు చెప్పాము, బట్ ఈసారి డైయింగ్ డిఫెక్టే చెప్తున్నాను. డైయింగ్ అంటే డైయింగ్ మిస్టేక్ అంటే ఒక చోట డార్క్గా ఒక చోట లైట్గా ఎక్కడన్నా మేబీ రావచ్చు అంతే. కానీ రిమైనింగ్ ఆల్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. డైయింగ్ డిఫెక్ట్ లేకపోతే ఏదన్నా చిన్న మరక కానీ ఏదన్నా మేబీ ఉండొచ్చు. ఇది కలర్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఈ కలర్ అయితే లాస్ట్ టైం మనకు రాలేదు. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అనుకోండి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. పర్టికులర్గా ఒకదానికని కాదు. ఇదైతే క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ కూడా మనకి టిష్యూ షైనింగ్ అయితే ఫుల్ షైనింగ్ ఉంది. ఈవెన్ ఏంటంటే పెయింటింగ్ డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు పెయింటింగ్ అనేది మనకి రీఫ్యాషన్ అయితే అయింది. పెయింటింగ్ కానీ అలాగే లేసెస్ పెట్టి యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను లేస్ పెట్టి కూడా చూపిస్తాను. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం కంపల్సరిగా అయితే బై చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే లాస్ట్ టైం చాలామంది అడుగున్నారు, బట్ ఐటమ్ అయితే అప్పుడు లేకుండే. ఇప్పుడైతే మనకి ఐటమ్ రెడీగా ఉంది. ఇలా ఏదన్నా లేస్తో కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. చూడండి, లేస్ పెడితే ఎంత క్లాస్గా ఉందో, శారీ లుక్కే కంప్లీట్గా మారిపోతుంది మనం ఇలా లేస్ అనేది యాడ్ చేస్తే. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఈవెన్ మీకు ఏంటంటే ఈ లేస్ కావాలి అన్న లేస్ కూడా బై చేసుకోవచ్చు. ఈ లేస్ కాస్ట్ వచ్చేటప్పటికి 650 అయితే పడుతుంది. కంప్లీట్ బండిల్ తీసుకోవాలి. ఇందాక ఒక కస్టమర్ అడిగారు, మేము 5 మీటర్లు తీసుకోవచ్చా చీరకి అని. 5 మీటర్లు, 6 మీటర్లు, 1 మీటరు అలా అయితే ఇవ్వమండి. మీకు కావాలి నీడ్ ఉంది అంటే ఈచ్ వన్ ఇది వచ్చేసి లేస్ కాస్ట్ 650 రూపాయలు పడుతుంది. లేదు మాకు లేస్ వద్దు, వితౌట్ శారీనే ఓన్లీ శారీనే కావాలి అని అనుకుంటే శారీ కాస్ట్ వచ్చేప్పటికి 299 అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్లోనే గోల్డెన్ మిక్స్ అండి. ఇది కూడా చూడండి ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. నాకైతే పెద్ద డిఫరెన్స్ అయితే అనిపించలేదు.
లిటిల్ బిట్ చాలా చాలా లైట్ డిఫరెన్స్ మాత్రమే ఉంది రెండింటికి. మనకి టిష్యూకి టిష్యూ నెట్టెడ్కి చెప్పాలి అంటే క్లియర్గా 1% మాత్రమే డిఫరెన్స్ అనిపించింది. రిమైనింగ్ అంతా సేమ్ యాజ్ యూజువల్ అండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం కంపల్సరీగా వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది వచ్చేసి పల్లపొడి కలర్ అంటారు కదా, కలర్ బేబీ పింక్ కలర్ అండి. చాలా చాలా బాగుంటుంది ఇది కూడా. దీనికి కూడా మనకి ఏంటంటే లేస్లు అంటే గ్రీన్ కలర్ కానీ, లేదు అంటే నావీ బ్లూ కలర్ కానీ, రాయల్ బ్లూ కానీ, ఏ కలర్ అయినా సెట్ అవుతుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజులు కావాలి అన్న కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే సెట్ చేసుకోవచ్చు. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజులు అయినా సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ ఏంటంటే వీటికి మీకు బ్లౌజెస్ ప్యారప్ చేయాలి అన్న బ్లౌజెస్ కూడా మనం ప్యారప్ చేస్తాము. అది మనకి ఏంటంటే మీరు కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే ఒకసారి మెసేజ్ చేస్తే నేను బ్లౌజులు అయితే ప్యారప్ చేసి చూపిస్తాను. ప్రైస్ వైజ్ అయితే సేమే అండి, ప్రైస్ అయితే ఏం తగ్గదు. శారీ ప్రైస్ శారీదే, బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ ప్రైస్ సపరేట్ ఉంటుంది. అండ్ లేస్ కావాలి అంటే లేస్ కాస్ట్ సపరేట్ ఉంటుంది అండ్ బ్లౌజ్ కాస్ట్ సపరేట్ ఉంటుంది. అన్నీ టోటల్లీ డిఫరెన్స్ అనమాట. శారీ ప్రైస్ ఒక్కటే మనకి 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి. రేపు ఫెస్టివల్ కాబట్టి నేను ఈవినింగ్ ఈ టైంలోనే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. రేపు మోస్ట్లీ మనకి పాసిబుల్ అయితే వీడియో పెడతాను, లేదంటే ఎల్లుండి మళ్ళీ కలుద్దాం. చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియో కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.